హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి ఎన్నో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్, మంచి మంచి ప్రాపర్టీస్ అయితే రాబోతున్నాయి. అవి మిస్ కాకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ హౌస్ వచ్చేసరికి మనకి రాంపల్లి ఏరియాలోని విజయ గార్డెన్స్ కాలనీలో అయితే ఉంటుంది. మీకు మంచి కాలనీ అండి ఇది, గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది. అలాగే మీకు హెచ్ఎండిఏ లేఅవుట్ అండి ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్. సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవైలబుల్ ఉంది, అలాగే ఎలక్ట్రిసిటీ ఉంది, అన్ని ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఈ ఏరియాకి అయితే వచ్చేసింది. మీరు తీసుకోవచ్చు, అప్లై చేసుకొని మీరు కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. హౌస్ యొక్క ఎలివేషన్ అయితే చూసుకోవచ్చు. 216 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. 3 BHK house, 3 bedrooms, 3 bathrooms, దాంతోపాటుగా డైనింగ్ ఏరియా, పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర నుంచి ఒక సింగిల్ పైసా కమిషన్ కూడా తీసుకోబడదు, ఛార్జెస్ కూడా ఉండవు. ఈ కింద డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇస్తాను, గూగుల్ పిన్ లొకేషన్ కూడా ఇస్తాను. మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తో అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. డైరెక్ట్ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి దగ్గరుండి చూసుకొని మీ క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ చెక్ చేసుకొని, లొకేషన్ కూడా చెక్ చేసుకొని మీకు నచ్చితేనే మీరు బుక్ చేసుకోండి. నీట్గా కంప్లీట్ చేశారండి, ఎటువంటి పెండింగ్ వర్క్ లేకుండా కంప్లీట్ చేశారు. ఈ బిల్డర్కి ఈ ఫీల్డ్లో ఆల్మోస్ట్ మీకు 15 years experience ఉంది. వీళ్ళకి ఇదే ఏరియాలో 4 హౌజెస్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఒక ఓపెన్ ప్లాట్ కూడా ఉంది. మీరు ఏది కావాలంటే తీసుకోవచ్చు అనమాట. 4 హౌజెస్ కూడా వాళ్ళు దగ్గరుండి చూపిస్తారు, ఓపెన్ ప్లాట్ కూడా చూపిస్తారు. మీకు నచ్చినట్టయితే తీసుకోవచ్చు. మంచి కనెక్టివిటీ ఏరియాతో అయితే ఉందండి. రాంపల్లి అనే ఏరియాలో అయితే ఉంటుంది. 216 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేజింగ్తో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. స్పేసియస్ పార్కింగ్ అయితే ఉంది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. చాలా స్పేసియస్ పార్కింగ్ ఇచ్చారు. 100% వాస్తు ప్రకారంగా ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మీరు దగ్గరుండి చెక్ చేసుకోవచ్చు వచ్చి. మీరు వాస్తు కంప్లైంట్ లేకుండా 100% క్లియర్గా ఆ జాగ్రత్తలు తీసుకుని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్ కూడా చూస్తే మీకు మంచి డైమెన్షన్ ఉంటుందండి. 27.6 ఉంటుంది ఫ్రంట్ సైడు, వెస్ట్ సైడ్ అదే రోడ్ సైడు. విడ్త్ వచ్చేసరికి 69 ఫీట్ ఉంటుంది. మంచి డైమెన్షన్ అనమాట ఇది. మీకు కన్స్ట్రక్షన్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. బెడ్రూమ్ సైజెస్ కానీ హాల్ సైజ్ కానీ అన్నీ కూడా మీకు చాలా నీట్గా ఉంది. మంచి మంచి క్వాలిటీతో కన్స్ట్రక్ట్ చేశారు. అలాగే లొకేషన్ పరంగా కూడా మంచి లొకేషన్ అండి. హెచ్ఎండిఏ లేఅవుట్, క్లియర్ టైటిల్, ఎటువంటి ప్రాబ్లం లేదు. హెచ్ఎండిఏ లేఅవుట్ కాబట్టి మీకు టైటిల్ అనేది క్లియర్గా ఉంటుంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుందన్నమాట. మనం హాల్ అయితే కవర్ చేస్తున్నాం. చాలా స్పేసియస్ హాల్ అయితే ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ కోసం విండో అయితే ఇచ్చారు. 2 విండోస్ అయితే ఇవ్వడం జరిగింది హాల్లో. ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. టీవీ యూనిట్ కూడా చూసుకోవచ్చు, మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇది స్పేసియస్ హాల్తో పాటు 3 bedrooms, puja room, dining area, kitchen area separate సపరేట్గా ఇచ్చారండి. ఇక్కడ మీరు ఫస్ట్ బెడ్రూమ్ అయితే మనం కవర్ చేస్తున్నాం. ఫస్ట్ బెడ్రూమ్ దగ్గర మనం ఇది హ్యాండ్ వాష్ సింక్ అయితే ఇచ్చారండి. మీరు క్లియర్గా చూసుకోండి, ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ సింక్ అయితే ఇచ్చారు. అలాగే బెడ్రూమ్ అయితే మీరు కవర్ చేసుకుని చూడండి, చాలా స్పేసెస్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. పర్ఫెక్ట్ స్క్వేర్ టైప్లో ఉంటుందన్నమాట బెడ్రూమ్ అనేది. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే వస్తుంది. ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. స్టోరేజ్ కోసం మనకి ర్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంటీరియర్ కబోర్డ్స్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోండి, విండోస్ వచ్చేసరికి ఐరన్ గ్రిల్స్ అయితే ఇచ్చారండి. స్లైడ్ గ్లాస్ డోర్స్ అనమాట. మెస్కిటో మెష్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే చిన్న చిన్న మైన్యూట్ థింగ్స్ కూడా జాగ్రత్తలు తీసుకున్నారనమాట. పైన చూసుకుంటే మనకి స్టోరేజ్ కోసం స్పేస్ అయితే ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. క్లియర్గా చూసుకోవచ్చు. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్ని క్లియర్గా అయితే ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈ హౌస్ యొక్క టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి 2050 SFT అండి. 2050 SFT అనమాట. ప్రైస్ వచ్చేసరికి 1,22,00,000 కోట్ చేయడం జరుగుతుందండి. 1,22,00,000 కోట్ చేయడం జరుగుతుంది. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. నెగోషియేషన్ అనేది మీ డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడుకోవచ్చు. ఓనర్ నెంబర్ వచ్చేసరికి ఇంకోసారి మెన్షన్ చేస్తున్నానండి, కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, లొకేషన్ ఉంటుంది. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇమేజెస్ కూడా మన website లో అయితే ఉంటాయి. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని షేర్ చేసుకోవచ్చు. ఇది కామన్ వాష్రూము, క్లియర్గా చూసుకోండి మీరు. ఇండియన్ స్టైల్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మీకు సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ యొక్క సైజ్ అనేది నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. సైజ్ అనేది మీరు క్లియర్గా చూసుకోండి. చాలా స్పేసియస్గా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ర్యాక్స్ అయితే సిమెట్రిక్ ర్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. G+1 municipality permission అయితే ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ అయితే 3 BHK ఇచ్చారు. G+1 permission అలాగే ఉంది, మీరు తీసుకోవచ్చు అనమాట. G+1 construct చేసుకోవచ్చు. పర్మిషన్ కూడా అవసరం లేదు మీకు, ఆల్రెడీ పర్మిషన్ తీసేసుకున్నారు. HMDA layout clear టైటిల్తో ఉంటుంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది మీకు థర్డ్ బెడ్రూము, చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో అయితే ఇచ్చారు. అలాగే మీకు ర్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. స్టోరేజ్ కోసం స్పేస్ అయితే ఎక్స్ట్రాగా ఇచ్చారు. రూఫ్ స్పేస్ అయితే ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని Like చేయకపోతే మీ సపోర్ట్ని మాకు Like ద్వారా తెలియచేయండి. మీరు Like చేస్తే యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి ప్రాపర్టీకి ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి పుషప్ చేస్తుంది, మనకి మన ఛానల్కి గ్రోత్ అవుతుందన్నమాట. తప్పకుండా అప్పుడు మాకు బూస్టప్ వస్తుంది. ఇలాంటి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మేము తిరిగి మీ వద్దకు తీసుకొస్తాము. ఎటువంటి ఛార్జెస్ కానీ కమిషన్ కానీ ఉండవండి. జస్ట్ దాని ద్వారా మీకు ఒక్క Like మీరు సపోర్ట్ ఇస్తే చాలు. మీ సపోర్ట్తో మేము మీకు మంచి మంచి ప్రాపర్టీస్ అయితే చూపిస్తాము. ఇది మీకు డైనింగ్ ఏరియా అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ హ్యాండ్ వాషింగ్ అయితే ఉంటుంది. అలాగే కిచెన్ ఏరియా అనేది మీకు క్లియర్గా ఉంటుందండి. కిచెన్ అనేది మనకి ఎల్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. టైల్స్ అయితే యూస్ చేశారు. ర్యాక్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ నేను పూజా రూమ్ చూపించడం మిస్ అయిందండి. ఇది పూజా రూమ్ అండి, సపరేట్ డోర్తో అయితే ఉంటుందన్నమాట పూజా రూము. అదే మనకి వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు.
అలాగే టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. క్లియర్గా ఉంటుందండి ఇది. 100% వాస్తు ప్రకారంగా చుట్టూతా మూవ్ అయి రావచ్చు. బ్యాక్ సైడ్ అయితే మీకు వాష్ ఏరియా కూడా ఉంటుంది, అది కూడా కవర్ చేసేస్తాను. ఇది ఫ్రెండ్స్ మీకు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అయితే ఉంది, క్లియర్ చూసుకోండి. సంప్ అయితే ఉంది, బోర్ వాటర్ అయితే అవైలబుల్ ఉంది. డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఈ ఏరియాకి వచ్చేసిందండి. మనం చుట్టూతో అయితే మూవ్ అయి రావచ్చు. టోటల్ టెరెస్ ఏరియా చూపించి ఈ వీడియో అయితే కంప్లీట్ చేస్తాను. క్లుప్తంగా ఇంకోసారి డీటెయిల్స్ అయితే నేను కోట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. 216 గజాలండి. 27.6 by 69 feet అనేది మీకు విడ్త్ అయితే ఉంటుంది. అలాగే 2050 SFT 3 BHK house, 3 bathrooms, 3 bedrooms, మీకు పూజా రూము, డైనింగ్ ఏరియా ఉంటుంది. స్టెప్స్ కింద మీకు అవుట్ సైడ్ వాష్ ఏరియాతో పాటు మీకు గెస్ట్ వాష్రూమ్ అనేది ఉంటుందన్నమాట. మీకు స్టెప్స్ కూడా చూసుకోవచ్చు. ఐరన్ గ్రిల్స్ అయితే ఏర్పాటు చేశారు. ఐరన్ స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ అయితే ఏర్పాటు చేశారు. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లియర్ టైటిల్తో ఉన్న హౌస్ అండి ఇది. Direct owner number. మీకు నచ్చినట్టయితే ఓనర్ని కాంటాక్ట్ అయ్యి ఫర్దర్ డీటెయిల్ తీసుకోవచ్చు. పిల్లర్స్తో కట్టిన హౌస్ క్లియర్గా చూసుకోవచ్చు. మీకు G+1 permission available ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. రాంపల్లి మెయిన్ ఏరియా నుంచి దగ్గర అయితే ఉంటుంది. గూగుల్ పిన్ లొకేషన్ కూడా ఇస్తాను, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ గూగుల్ పిన్ లొకేషన్ ద్వారా కూడా మీకు నచ్చిన డిస్టెన్స్ క్యాల్కులేట్ అనేది మీరు ఇంటి దగ్గర కూర్చొని చేసుకోవచ్చండి. మీరు స్ట్రెయిన్ అయ్యే ఒక్క పని కూడా ఉండదు. టోటల్గా నేనే వర్క్ చేసి పెడుతున్నాను. జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి చాలు. ఇది ఫ్రెండ్స్ ప్రాపర్టీకి సంబంధించిన details. Thank you for watching. Support చేయడం మర్చిపోకండి. Take care, bye bye.